పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో ఆవిర్భావ దినోత్సవం నిర్వహిస్తోంది జనసేన పార్టీ. ఇదే పిఠాపురం నుంచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. డిప్యూటీ సీఎం అయ్యారు పవన్ కళ్యాణ్. భారీ మెజార్టీతో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ విజయం సాధించి ఇప్పటికీ 9 నెలలైతే. మరి పిఠాపురం నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి ఎలా జరుగుతోంది? స్థానిక ప్రజల అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది inews. దీనిపై కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
Janasena అధినేత deputy cm pawan kalyan 2024 సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గి సుమారు 9 నెలల కాలమైంది. ఈ 9 నెలల కాలంలో పిఠాపురం నియోజకవర్గ ప్రజానికానికి వారిచ్చిన హామీలు, అంటే బహిరంగ సభల్లో పలు హామీలు ఇచ్చారు. అట్లా వారి హామీలు ఏ రకంగా నెరవేర్చారు అనే అంశంపై ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో అసలు పిఠాపురంలో అసలు ప్రజానికం ఏమనుకుంటారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి రండి, చెప్పండి అండి, మీరు ఏ ఊరండి?
ఈ ఊరండి పిఠాపురం.
పిఠాపురం స్థానికుడేనా మీరు?
పిఠాపురం స్థానికులండి.
మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచి 9 నెలలు అయింది కదా, ఆయన చేస్తున్నారు పనులు?
చేస్తున్నారని చెప్పుకుంటున్నారు కదండి. మరి
అంటే ఏ పనులు చేస్తున్నారు?
అదే రోడ్లు గట్టా వేస్తున్నారు అంటున్నారు కదా, డ్రైనేజ్ పనులు గట్టా చేస్తున్నారు.
ఆయన చేస్తున్న పనులన్నీ బాగున్నాయా?
పర్లేదు, బాగానే ఉన్నాయండి.
అంటే మీరు వయసులో పెద్దోళ్ళు కదా, చాలామంది అంటే గతంలో వరం గారిని చూశారు, పెండెం దొరబాబు గారిని చూశారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అంటే చాలామంది అప్పట్లో వారు చెప్పిన మాటలుగా పరిమితం అయ్యారా? ఈయన కూడా ఇలాగే, అంటే ఈయన కూడా పనులు చేస్తున్నారా?
చేస్తున్నారని చెప్పుకుంటున్నారు, మేము కూడా చూస్తున్నాం కదండి.
అంటే చెప్పండి అండి, ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుపొంది 9 నెలలు అయింది, ఆయన ఏ రకంగా చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు నెగ్గాక సారు రోడ్లు వేస్తున్నారండి, కొద్దిగా పర్లేదు సార్. ముందు దాని మీద ఇప్పుడు పర్లేదు సార్, కొద్దిగా అంతా హ్యాపీ సార్, అందరూ బాగున్నారండి ప్రజలు.
అంటే ఆయన చాలా హామీలు ఇచ్చారు కదా, ఆయన నెరవేరుతున్నారు సార్?
హామీలు అంటే ఆయన ఇంకా ఇచ్చిన ఇంకేం నెరవేరలేరని కొద్ది కొద్దిగా ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నారండి, ఒకటొకటిని. ఇంకా ఇంకా ఆయన ఇచ్చిన హామీలు ఇంకా ఇంకా ఏమీ కావలేదు సార్. ఇప్పుడు ప్రజెంట్ రోడ్లు వర్కులు కూడా చేస్తున్నారు సార్, ఇంకానే అంతవరకే చూసాను సార్ నేను.
అమ్మ చెప్పండి, మీది ఏ ఊరమ్మా?
మాది రణకపేట అండి.
రమణక్కపేట అంటే పిఠాపురం నియోజకవర్గమే. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు పని?
ఏమి చేయలేదండి మరి మా ఊళ్ళోను, ఏమి చేయలేదండి మా ఊరికి.
ఏం చేయలేదు. అంటే రమణక్కపేటలో చాలా చెప్పారు కదా మీకు, అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారు, ఏం చేస్తున్నారా
ఏమి చేస్తలేదండి, ఏమి చేయలేదండి. ఇంకా చెప్పినవి ఏం చేయలేదండి మరి.
సార్? చెప్పండి, ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుపొంది 9 నెలలు అయ్యింది. అంటే ఇక్కడ మీరు ఇక్కడ వ్యాపారులుగా ఉన్నారట. అంటే ఆయన చాలా అంటే హామీలు ఇచ్చారు. అంటే ఈ బహిరంగ సభల్లో పిఠాపురంలో నన్ను గెలుపొందితే కొన్ని ఇవి చేస్తా అవి అని చెప్పారు, అంటే ఏమైనా చేశారా అక్కడ ఏమైనా?
చేస్తారండి, ఇంకా చేయలేదే చేస్తున్నారండి. రోడ్లు గట్రా వేసారు కదండి, చేస్తారండి.
అంటే ఏం చేస్తే బాగుంటుంది బావ? ఇంకా
పిఠాపులుగా పై ఎవరు గట్రా పడుతుంది కదండి, దానివల్ల బాగుంటుంది.
ఏం చేస్తే బాగుంటుందా?
బాగుంటుంది. కొద్దిగా రోడ్డు కటింగ్ గట్రా వచ్చి రోడ్లు గట్రా ఎలపడి చేస్తే బాగుంటుందండి.
అంటే ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండరు అని చెప్పి అనేవారు కదా, అసలు అంటే janasena నాయకులు గారు ఆయన అందుబాటులో లేకపోయినా ఏమైనా అందుబాటులో ఉన్నారా?
ఉంటారండి, ఆయన పిఎం ఉన్నారు కదండి, ఆయన చూసుకుంటున్నాడండి.
చూస్తున్నారా? అంటే గతంలో పెండెం దొరబాబు గారు పనిచేశారు ఎమ్మెల్యే గారిని, ఆయన పార్టీ కూడా మారారు. అంటే ఈయన పార్టీ మారడం వల్ల ఏమైనా బాగుంటుందంటారా?
పార్టీ వారం అందులో అయితే మాత్రం వైసీపీలో ఏం చేయలేకపోయాడు ఆయన, ఇందులోకి వచ్చి ఏం చేస్తారో చూడాలండి, అంతే.
చూడాలి. అదే పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించి అంటే పవన్ కళ్యాణ్ గెలుపొందిన 9 నెలలు అయింది. 9 నెలల కాలంలో కూడా ఈ పిఠాపురంలో ఆయన అంటే వారు ఏం చేసిన దానిపై అయితే అంటే కొంతమంది అయితే కొన్ని పనులు చేశారు, కొంతమంది చేయలేదని చెప్పి పరిస్థితి కనపడుతుంది. అయితే కాదు, మీ దేవురు ఇప్పుడు పిఠాపురం ఉన్నారా? అసలు పవన్ కళ్యాణ్ గారు గెలిచి 9 నెలలు కదా, ఎలా చేస్తున్నారు పని?
బాగానే చేస్తున్నాను. వర్క్ అన్నీ బాగానే ఉన్నాయి. రోడ్లు అన్నీ బాగానే వేస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే janasena పార్టీ నుంచి ఎవరైనా అందుబాటులో ఉంటారు నాయకులు?
ఇప్పుడైతే అన్నీ అన్నీ ఉంటున్నాయండి, బాగానే ఉన్నాయి.
అందుబాటులో ఉన్నారు.
ఉన్నారండి.
అదే నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలుపొంది 9 నెలల కాలం అయింది. 9 నెలల కాలంలో కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరని చెప్పి అపోహలు వచ్చినా కూడా janasena నాయకులు అయితే అందుబాటులో ఉన్నారని చెప్పి ఇక్కడ కొంతమంది చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మరికొందరు ఇక్కడున్న స్థానికులు మరికొంతమంది అడిగే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం ఇక్కడ అంటే పిఠాపురం నియోజకవర్గంలో janasena అధినేత పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏవైతే 14వ తేదీ జరిగే ఆవిర్భావ సభకి ఇక్కడికి అంటే వారు అంటే ఎటువంటి హామీలు ఇచ్చారో, అట్లా ఇకపై ఏ హామీలు ఇస్తారని చెప్పి అయితే ఇక్కడ స్థానికులు అయితే వేచి చూసే పరిస్థితి కనబడని చెప్పి చెప్పుకోవచ్చు. janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో వారు ఇక్కడ పోటీ చేయడం అందరికీ తెలిసిన విషయమే. అయితే వారు 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన అనంతరం 9 నెలల కాలమైంది. 9 నెలల్లో పిఠాపురం నియోజకవర్గంలో వారు పలు సభల్లో సంక్షేమం, అభివృద్ధి అంటే పిఠాపురం నియోజకవర్గం నేను గెలుపొందిస్తే ఖచ్చితంగా ఇక్కడ స్థానిక ప్రజలకి నేను ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో సంక్షేమం, అభివృద్ధి అనే దిశగా అయితే నేను అడుగులు వేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ వారు చెప్పిన పరిస్థితి కనబడింది. అయితే ఇటువంటి నేపథ్యంలో అసలు పిఠాపురం నియోజకవర్గంలో 9 నెలల కాల పరిమితిలో పవన్ కళ్యాణ్ అసలు అభివృద్ధి ఎంత చేశారు, సంక్షేమం ఏమందించారు, దానిపై అయితే పిఠాపురం నియోజకవర్గ స్థానిక ప్రజల్ని అడుగు చేసే ప్రయత్నం చేద్దాం రండి.
ఓటేసానంటే అన్నీ చేస్తాడన్న నమ్మకం జనాల్లో ఉందండి. ఇక జనాలు ఎదురు చూస్తున్నారు ఆయన గురించి. నేను ముందర కూడా చెప్పానండి, పవన్ కళ్యాణ్ గారు చేస్తానన్నా న్యాయం చేస్తానన్నారు, అది చేస్తారన్న నమ్మకం జనాల్లో ఉందండి. పిఠాపురం పట్టుదలగా అందరూ కలిపి స్వయం కృషిగా ఆయన్ని గెలిపించారండి. అందరూ కలిపి ఒక నమ్మకంగా గెలిపించారు పవన్ కళ్యాణ్ గారిని. ఇప్పుడు ఏంటంటే మీరు మీకులాగా అందరూ కూడా వచ్చి అడిగారు. అడిగితే నెక్స్ట్ సీఎం అవుతాడంటే అండి, నా వాగ్దానాలు చేసినవన్నీ కూడా పిఠాపురం కూడా బాగా చేస్తే అన్నంతలుగా కూడా చేస్తే ఆయన నెట్ సీఎం పవన్ కళ్యాణే అన్నారండి జనం అంతా కూడా. అది ఏంటంటే ప్రతి ఒక్క కేసులో కూడా ఆయన్ని గెలిపించుకోవాలని గెలిపించుకున్నారండి. పట్టుదలగా ఏంటంటే జనాలు కూడా అందరూ కూడా చాలా విధిగా పట్టుదలగా ఉత్సాహంగా ఓటేసి గెలిపించారండి పవన్ కళ్యాణ్ గారిని. అది అంత నమ్మకం ఉంది జనాల్లోని. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పాపం అప్పుడు ఓడిపోయారు, ఇప్పుడు ఒక సానుభూతి అన్నది ఆయన మీద కలిగిందండి అందరికీ కూడా.
అంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ అంటే యువత ఎక్కువ అన్నారు, మీలాంటి పెద్దలు సపోర్ట్ లేదన్నారు.
ఏంటంటే అది
ఉందా లేదా సపోర్ట్ ఆయనకి?
ఏదండి
పవన్ కళ్యాణ్ సపోర్ట్ మీలాంటి పెద్దలు సపోర్ట్ ఉందంటారా?
సపోర్ట్ ఉందంటే మరి ఆయన కొత్తగా వచ్చారు కదా, ఇప్పుడు ఈయన ఇప్పుడు చేస్తాడు ఏంటి?
మీ సపోర్ట్ వాళ్ళకి, మీ సపోర్ట్, మీ వయసు సపోర్ట్.
నాకు వయసు సపోర్ట్ ఏముందండి, పవన్ కళ్యాణ్ ఓటేస్తాం కాబట్టి ఆయన గురించి చెప్పాలి మేము, అంతే లెక్క. ఇప్పుడు పనులు చేస్తాడనే కదా ఆయనకి వేసామండి వద్దు, అది లెక్క చెప్పింది. అది ఏంటంటే మంచిగా చేస్తున్నారు, మంచిగా చేయాలండి. అది ఆ భగవంతుని మేము ప్రార్థన చేస్తున్నాం, అది లెక్క. అదే అండి. ఓకే అండి.
పిఠాపురం ఎమ్మెల్యే గారు గెలిచి 9 నెలలు అవుతుంది. పిఠాపురం వర్గంలో బాగానే చేస్తున్నారని ఇంకా కోరుకుంటున్నాం. ఇంకా బాగా చేయాలని ఎన్నో పథకాలు ఇస్తున్నారు. అన్నీ అభివృద్ధి పడితే బాగా చేయాలని జనాలు అందరూ ఆశపడుతున్నారు. మరి హాస్పిటల్ అయితే అప్పటి మీద కొద్దిగా బాగున్నాయి. మరి ఏమంటే ఇంకా జనాలు మార్కెట్ అని ఇవన్నీ చేస్తారని కోరుకుంటున్నాం. మరి ఇంకా చేస్తే చాలా బాగుంటుందని ఆశపడుతున్నారు జనాలు అందరూ. మరి మరి కోరుతున్నాం అండి ఎమ్మెల్యే గారిని.
ఏం చేస్తున్నారు ఒక్కడు పిఠాపురం నియోజకవర్గం అయితే?
ఏం చేయట్లేదండి. ఏం చేస్తున్నాడండి? మేము అలాగే ఉన్నాం, ఏం చేయట్లేదు. ఏటకాడికి పిసరమైన డబ్బులు లేవు, ఏమీ లేవండి. పిల్లల డబ్బులు లేవు, మా ముసలోళ్ళకి 18 ఏళ్ళు లేవు. ఏం చేయలేదండి.
ఏం చేస్తే బాగుంటుంది
ఏం చేస్తే బాగుంటుందంటే మనం నిర్లాంకొలితే మనం ఎక్కిచ్చాము, అతను దించేయాలంటే మనమే దించేయాలి అంతే.
మరి? మీకు న్యాయం ఏం చేయాలి పవన్ కళ్యాణ్ గారు?
చెయ్యాల మరి న్యాయం చెయ్యాలండి.
ఏం చేయాలి, ఏం చేయాలి?
మా లేబర్కి మా ఉప్పడికి చెయ్యాలా, చేయట్లేదు. అన్నీ అలాగ ఆగిపోయి ఉన్నాయండి.
మరి 18 అడ్డాయి అనలేదు కదా, 18 అడ్డాయి అలాగే సగం మందికి అడ్డాయి, సగం మందికి ఆడలేదు. మా వాడి బజ్జీలకి ఏం పెడుతున్నాలి? మా వాడి బజ్జీలు మర్చిపోయి ఉండాలి, మమ్మల్ని ఏమీ చూడలేదు. ఇదే రోడ్లు ఎతన రోడ్లు లేవు, ఏమీ లేవు. ఎలాగే నాకు ఏటకాయల డబ్బులు లేవు, పిల్లల డబ్బులు లేవు, మరి అమ్మవారి డబ్బులు లేవు, ఆ పసుపు ముక్కల డబ్బులు లేవు, మా ముసలోళ్ళకి ఆ 18 అవి లేవు.
పవన్ కళ్యాణ్ ఏం చేయాలి, ఏ న్యాయం చేయాలి
పైన వేయాలా, అతనే వేయాలి. మరి అతను మా అతను న్యాయం చేయాలి.
అతను న్యాయం చేయకపోతే మళ్ళీ ట్రిప్లే రాడు.
మా అందరూ అతను నమ్మి ఉన్నాము, మా ఊరంతా అతనే నమ్మున్నాము. ఆ పక్క పక్క ఊరల్లోన అతనే న్యాయం చేయాలా.
అంటే ఒక్కడు మునిగిపోతుంది కదా, ఏం చేస్తున్నారా?
చేయట్లేదు, ఉప్పాడు మునిగిపోతుంది, చేయట్లేదు. తెర కొట్టేస్తుంది ఒక్క మీదగా ఇంట్లో ఇంట్లో అద్దెలు పోతున్నాం, అద్దెలు ఉంటున్నామండి. అద్దెలు ఎంత 4,000 3,000 5,000 కరెంటు బిల్లు కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా. ఉప్పు కొట్టేస్తుంది చంద్రం.
ఆయన జగన్ భూమి ఇచ్చాడు, అవి కట్టుకోందుకు మాకు ఇల్లు లేదు, అవి ఎలాగ ఉన్నాయి. ఆడప్పుడు 18 బెజ్జలు అడ్డాయి, అవి సగం మంది కట్టి సగం మంది కట్టలేదు. పశువు కుంకుమ దొబ్బులు వెళ్ళలేదు, పిల్లలకి దొబ్బులు ఎట్టడం వెళ్ళలేదు. మరి ఆ బాబు మీద నమ్మకమే ఉన్నాను. అతను ఏం చేసినా ఆయన చిత్తం మనం ఏం చేయలేమమ్మా.
ఆయన చెప్పిన దానికి ఇప్పుడు చేసిన దానికి చాలా తేడా ఉందండి. ఆయన చెప్పింది కంచుకోట చేసేస్తాన్నాడు, సంవత్సరం దగ్గర అవుతుంది. ఎక్కడ కంచుకోట దివాళ అయిపోయింది. ఇక్కడ ఆడవాళ్ళతో కూడా పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా వచ్చి ఆడవాళ్ళతో తిరగమనండి, ఏటన్నా చెప్తారు ఆడవాళ్ళు.
అభివృద్ధి సంక్షేమం ఉందా?
ఇంకెప్పుడండి? ఇప్పుడు నేను ఒక్క మాట చెప్తున్నాను, ఆలకించండి. ఎవరన్నా మాకు ఒకటే. ముందు ప్రభుత్వానికి 2 సంవత్సరాల కరోనా వచ్చి దెబ్బతినేసింది. అంత కరోనాలో కూడా అది ఏది ఆపకుండా వేసుకొచ్చాడు. దాని మీద బాగా చేస్తారని కదా ఇవాళ ఈయనకు ఓట్లు వేశారు. ఏం చూపించాడు? పిఠాపురం ఎక్కడి నుంచో ఎక్కడ ఉంటున్నాడో, ఎక్కడ చేస్తున్నాడో, ఇక్కడ పిఠాపురం నాయకుడు ఎవడో ఎవరికీ తెలియదు. ఎక్కడికి వెళ్ళి ఏదైనా సంతకం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. మరి దాని మీద దీని పద్ధతి ఏంటండి? ఎందుకు వేసుకున్నా మేము ఓట్లు? మాకేదో ఉపకారం చేస్తాడని కదా.
ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తా బాగుంటుంది ఆయన చెప్పమానండి. ఇప్పుడు చెప్పిన ఇవన్నీ వెళ్ళి వెళ్తాయి కదా వార్తలు, ఆయన చెప్పమానండి. రేపు 14వ తారీఖున వస్తానంట కదా పిఠాపురం చిత్రడ, అది ఆ ఏళ్ళ మీటింగ్లో ఏం చెప్తారో చెప్పమానండి. దాన్ని బట్టి ఒక నమ్మకం వస్తుంది ప్రజలకి. అదండి.
పవన్ కళ్యాణ్ గారు నెగ్గి 9 నెలలు కావస్తుంది. కాకపోతే ఏంటంటే ఆయన అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నానని చెప్పేసి చెప్పారు ఆ రోజు. దానికి ముందు కార్యక్రమాలు చేస్తున్నారేమో, డిజైన్ ఊరు డిజైన్ అవనండి, రోడ్డు వైండింగ్లు అవనండి, ఏదన్నా సరే చేస్తారని చేసుకుంటున్నారని మేము అనుకుంటున్నాం. దాని గురించి ఆయన పబ్లిక్లో ఏమైనా అనౌన్స్ చేస్తే అందరికీ ఇలాంటి డౌట్లు ఏమైనా ఉంటే క్లారిఫికేషన్ ఇచ్చినట్టు అవుతుంది, బాగుంటుంది అనుకుంటున్నాను నేను. చేయడం అయితే చేస్తారు, ఏదో ఒకటి చేయాలి కదా. మరి పిఠాపురం ఎమ్మెల్యేగా ఆయన్ని నెగ్గించుకున్నప్పుడు చేసి తీరతారని అనుకుంటున్నాం. ఇవాళకి కూడా 9 నెలలు అయినా సరే అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. అలాగనే నెగ్గించుకున్నాం ఆయన్ని, ఆయన మాట నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం.
స్థానికంగా రేట్లు ఏమైనా పెరిగినాయి పొలాలు ఏమైనా?
ధరలు అంటే రియల్ ఎస్టేట్ పరంగానా మీరు చెప్పేది? రియల్ ఎస్టేట్ పరంగా అయితే కొన్ని రకాలుగా పెరుగుదల వచ్చాయి, కానీ అమ్మేవాళ్ళు అమ్మలేకపోతున్నారు, కొనేవాళ్ళు కొనలేకపోతున్నారు. దీని గురించి ఏదో అయిపోతుందేమో అనే ఆలోచనతో కొన్నవాళ్ళు అమ్మేవాళ్ళు అలా ఉన్నారు ఆలోచన. రియల్ ఎస్టేట్ పరంగా అయితే ఇబ్బంది ఉంది, ఆగింది.
స్థానికంగా హాస్పిటల్స్ ఎలా ఉంది?
స్థానికంగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది, ఇది ఒకటి మీద బాగుందన్నది విన్నాను, చాలా బాగుందని విన్నాను.
మార్పు అయితే వచ్చిందా?
మారిపోతే వస్తున్నాయండి, అంటే మనకు కనబడే మార్పుల కంటే కనబడిన మార్పులు జరుగుతున్నాయని మేము అనుకుంటున్నాం. అది ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఇంకా కొన్ని రోజులు పడుతుందని వెయిట్ చేద్దాం. Right sir, thank you.
ఏమన్నానంటే అండి, బాగానే గెలుస్తారని అన్నానండి. అతను గెలిస్తే నేను అమ్మవారికి పోతుని వేస్తాను, పోతుని దుర్గమ్మకి పోతుని కూడా వేసాను. ఒక ఆడవాడు వచ్చింది, పవన్ కళ్యాణ్ ఎందుకు రావాలా, ఏంటి మంచిగా చేస్తాడా చెడ్డ చేస్తాడని అడిగిందండి ఆవిడ. అది సరే అని చెప్పానండి. చెప్తే మరి అతను వచ్చాడు. ఇలాగ వచ్చారు మన్నాడు ఇతను ఇలాగ మన పిఠాపురం అడిగట్టాడు, నా ఇల్లు కలిపి నాకు ఇల్లు వాకలేదండి, చిన్న పోరమూతల్లో కట్టుకున్నాను. అమ్మగారికి ఏమో కోళ్ళు లేవండి, కళ్ళు కాపాడు. ఇంక తర్వాత అమ్మ నాకు కూడా ఏమైనా పెన్షన్ అతను వస్తే నాకు పెన్షన్ రాయించాలన్నాను. సరే అతను గెలిచాక నీకు చెప్తాను పెన్షన్ రాయించాను ఆవిడ అన్నదండి. సరే అయితే అండి అమ్మ, మరి ఏదో నాకు ఏదో పవన్ కళ్యాణ్ గారు మరి గెలిచి అతను మనకు ఊరు మన పిఠాపురం అంతా బాగుంటుంది, మన ఊర్లో జనం అందరూ అతనికే ఇస్తారు అని చెప్పానండి. చెప్తే సరే అయితే నీ మాట ప్రకారంగా నేను చెప్తాను, నీకు పెన్షన్ రాయించాను ఆవిడ చెప్పిందండి. ఇంక ఇతను రాగానే నాకు ఇల్లు కాలిపోయాక మా అమ్మగారు పెన్షన్ 6,000 ఇస్తలేదని అందరి దగ్గరికి వెళ్ళాను, ఎవరు పట్టించుకోలేదండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను, ఊళ్ళో పెద్దల దగ్గరికి వెళ్ళాను, ఇంకెవరు కూడా పట్టించుకోలేదండి. నేను ఇంకా ఇవాళ రేపు పేపర్కి ఇద్దాం అనుకుంటున్నాను, మా అమ్మగారిని పేపర్కి ఇద్దాం, ఈ పెన్షన్ డబ్బులు ఇస్తలేదు, నా చూస్తే కళ్ళు కాపాడతలేదు, అమ్మగారు చూస్తే కాళ్ళు లేవు అనేసి ఏదో ఆలోచనలు పడుతున్నానండి.
ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది మీకు?
నాకు ఏం చేస్తే పడుతుంది, అమ్మగారికి మా అమ్మగారికి పెన్షన్ అండి, నాకు ఉన్నందుకు నీడ కావాలండి. లక్కో చెప్పారా గారండి, ఈ ఊరండి మాదాప రోడ్డు, మాదాప రోడ్డు చంద్రశేఖర్ హాస్పిటల్ దగ్గర అండి.
ఏ ఊరు?
అది అమ్మగారికి ఇక్కడ ఉండదండి కాలు. తర్వాత ఏమండి ఇల్లు చిన్న పాక కట్టుకున్నానండి, ఆ పాక కాలిపోయిందండి, అది తీసేయమన్నారండి.
పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఈ 9 నెలల్లో మన పిఠాపురం నియోజకవర్గంలో హాస్పిటల్లోనే కానీ సౌకర్యాల్లో కానీ బాగుంది. ఎందుకంటే పిఠాపురం 50 పడకల హాస్పిటల్ తీసుకొచ్చారు సీఎం, మన deputy cm pawan kalyan గారు. అలాగే రోడ్లలో పిఠాపురం సామర్లకోట రోడ్డు కానీ, అలాగే మన కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏ మల్లవరం అంటే ఆంధ్ర శబరిమల వెళ్ళే రూటు 28 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు. ఏ సంవత్సరం కూడా జనాలు ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఎంతో ఇబ్బంది పడిపోయేవాళ్ళు ఆ కొండల్లో. అలాంటిది ఇవాళ నేషనల్ హైవేలాగా తయారు చేశారు. అలాగా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లే కాదు, ఒక అన్నదాన కార్యక్రమంలే కాదు, అలాగే హాస్పిటల్ సమస్యలే కాదు, జనాలకే కొన్ని కొన్ని అభివృద్ధులే కాదు బాగా జరుగుతున్నాయి. ఇలాగ ఇంకా అభివృద్ధి చేయాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ ఇంకా చేస్తారని ఆశిస్తూ, పిఠాపురం నియోజకవర్గం అంటే ఎవరికి ఎక్కడుండేదో తెలియదు. అలాంటిది ఇవాళ పిఠాపురం ఢిల్లీ లెవెల్లోకి వెళ్ళిపోయిందంటే అది మేము చేసుకున్న అదృష్టం, పవన్ కళ్యాణ్ గారికి చేసుకున్న ఒక గొప్ప అనుభూతి. ఆ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పీరియడ్ కూడా మాకు పిఠాపురంలోనే గెలిపించి పవన్ కళ్యాణ్ గారిని వచ్చే పీరియడ్ కూడా డిప్యూటీ సీఎం కాకుండా సీఎంగా చూడాలని మా కోరిక.
ముందుగా inews వారికి పిఠాపురం నియోజకవర్గ తరపున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిఠాపురం ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో మిగతా నియోజకవర్గాలకి భిన్నంగా దూసుకుపోతుండటంలో సందేహం లేదు. ఎందుచేతనంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకలు గవర్నమెంట్ హాస్పిటల్ కింద మార్చారు. అలాగే ప్రతి వ్యక్తి కూడా పిఠాపురం కాన్స్టిట్యున్సీని ఆదర్శంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆయనకి సభాముఖంగా తెలియజేశారు. అలాగే రాబోయే రోజుల్లో ఫిషరీస్ డెవలప్మెంట్ అవనియండి, అలాగే చేనేత డెవలప్మెంట్ అవనియండి, ఇక్కడ పశువుల సంత డెవలప్మెంట్ అవనియండి, వివిధ మార్గాల్లో అభివృద్ధిలో దూసుకుపోవటంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే అమెరికాలో వర్జీనియా అనే ఒక స్టేట్ ఉంది. ఆ స్టేటు అత్యధిక విద్యావంతులై ఉన్నారు ఆ స్టేట్లో. అలాగే మన పిఠాపురం కాన్స్టిట్యున్సీలో కూడా అందరూ చదువుకోవాలనే పట్టుదలతో కూడా కొన్ని కొన్ని స్కూల్స్ కూడా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ కూడా వాళ్ళకి హితబోధ చేసి కంపల్సరీగా అందరికీ అటెండెన్స్ 100% అటెండెన్స్ అవ్వాలని చెప్పేసి పిల్లలకు కూడా చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ ఓ పక్క డెవలప్ చేస్తూ, ఓ పక్క ప్రైవేట్ స్కూల్స్ కూడా డెవలప్ చేస్తూ ఒక రకమైన కాంపిటీషన్ సృష్టిస్తున్నారు. ఇంతకంటే కావాల్సింది ఏముంది? అలాగే మొన్న మహాశివరాత్రి సందర్భంగా ఎప్పుడు లేని విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ మహాశివరాత్రి తొక్కిసలాటలో ఎంతోమంది దెబ్బలు తగిలిన వాళ్ళు అయితేని, లేకపోతే అందులో కాలక్రమంలో అందులో పాదగయ దగ్గర పడిపోయి మరణించిన వాళ్ళు అయితేని కొంతమంది ఉండేవారు. కానీ మొన్న మహాశివరాత్రిలో చూసిన వింత ఏంటంటే ఎవరికే వాళ్ళ గవర్నమెంట్ వారు తీసుకున్న చర్యలు కారణంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆజ్ఞతో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. VIP పాసులు కూడా క్యాన్సిల్ చేశారు. అందరికీ సనాతన ధర్మంలో మనం ఉన్నాం కాబట్టి అందరూ కూడా VIP పాసులు వద్దని చెప్పేసి అధికారులు ఒక నిర్ణయించారు. అదే రకంగా అదే దూరదృష్టితోటి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ మహాశివరాత్రి కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తయింది. చాలా దిగ్విజయంగా పూర్తయినందుకు మన పిఠాపురం కాన్స్టిట్యున్సీయే కాకుండా మిగతా అవతల పెద్దాపురం కాన్స్టిట్యున్సీ పంచారామాల దివ్యక్షేత్రాల్లో కూడా ఇక్కడ నాకు తెలుసున్న వ్యక్తులు మేము ప్రతి సంవత్సరం కూడా ఈయన ఆధ్వర్యంలో పంచారామాలు వెళ్తుంటాం. అక్కడ ఫ్రెండ్ సర్కిళ్ళు మీకు పిఠాపురాన్ని ఎలా జరిగింది, కార్యక్రమం ఎలా జరిగిందని వివిధ మాధ్యమాల ద్వారా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇక్కడ పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు నెగ్గిన తర్వాత చాలా బాగా డెవలప్ చేశారు. ట్రాఫిక్ నిబంధనలన్నీ పాటిస్తూ ఈ మహాశివరాత్రి కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే రేపు పిఠాపురం పశువుల సంత కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అక్కడ అభివృద్ధి చెందుతుంది. ఎందుచేత అభివృద్ధి చెందుతుందంటే ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి కూడా పశువులు తోలుకుని వచ్చి ఇక్కడ అన్నపానీయాలు లేకుండా అలా ఆకలితో అలమటిస్తూ ఉండేవారు. ఆకలితో అలమటిస్తూ ఉంటుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఒక ఆయన ఇలా కాదు దీనికి అన్నదానం పెడదామని చెప్పేసి ప్రతి శనివారం కూడా అక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అలాగే పిఠాపురాన్ని ఒక విశేషం ఉన్నది. పిఠాపురానికి నెగ్గిన వెంటనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఇది కాకుండా బయట నుంచి వచ్చిన ప్రజలు ఎవరో కూడా ఆకలితో అలమటించకూడదని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా దానికి కారణం ఏంటంటే గోపాలబాబా ఆశ్రమంలోని, ఇటు కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలోని, ఇటు శ్రీపాదవల్లభ సంస్థానంలోని వచ్చిన భక్తులు బయట ఊరు వాళ్ళవనే ఊళ్ళో వాళ్ళవనే వచ్చిన భక్తులు ఎవరూ కూడా ఆకలితో అలమటించి కూడా వెళ్ళకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆర్డర్ వేశారు. దాని ప్రకారంగా ఎవరో కూడా ప్రతి ఒక్కరు పిఠాపురం వస్తే బయట ఊరు నుంచి మన గుంటూరు నుంచి ఒక కొంతమంది భక్త బృందం వచ్చింది. పిఠాపురం వచ్చి చాలా సంతోషంగా వాళ్ళు తిరిగి వెళ్ళారు. అంతకంట భాగ్యం ఏంటండి, ఇంతకంటే భాగ్యం లేదు కదా. అందుచేత ఏంటంటే ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఇంకా వివిధ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పిఠాపురం నియోజకవర్గాన్ని ఉన్నత స్థితిలో నిలబడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రోడ్లు, డ్రైనేజీలు, ప్రజల సౌకర్యం చాలా బాగా చేస్తున్నారండి. కుళాయిలు ఇవ్వటంలో కానీ, రోడ్లు డ్రైనేజీలో కానీ, ఊరు పరిశ్రమల్లో కానీ చాలా అభివృద్ధిగా పనుల కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అలాగే మీరు నెల నెలా ఇచ్చి పెన్షన్లు కూడా చాలామందికి కూడా అలాగే ఉదయాన్నే ఎవరని అనుకున్నదాన్ని కూడా ఇంకా ఎక్కువగా ఉదయాన్నే లేచి కూడా ఆయన ఆధ్వర్యంలో ఇస్తున్నారు. కానీ ఇంకా నిజమైన పేదలు ఇంకా వార్డులో ఎంతోమంది ఉన్నారో వాళ్ళని కూడా గ్రహించి కొత్త పెన్షన్లు కూడా ఇప్పించాలని చెప్పేసి మరీ మరీ ఆయన కోరుకుంటున్నాం. అలాగే కొన్ని కొన్ని ఇంకా అవస్థలో కొద్దిగా ఈ రైతులకి ఇవ్వాల్సిన డబ్బులు కొద్దిగా ఆగాయని అనుకుంటున్నారు, కానీ ఆయన కూడా ఇస్తారని ఇంకా ఆశించి చూస్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ప్రతి ఊళ్ళోనూ కూడా పిఠాపురం నియోజకవర్గం, కాకినాడ జిల్లాలో అన్ని పనులు కూడా రోడ్లు ముఖ్యంగా ఎక్కడా గోతులు లేకుండా ఆయన వాగ్దారులో చాలా చక్కగా చేస్తున్నారు. మరి ఇలాంటి అయినా వచ్చినందుకు కూడా నిజంగా పేదలను కూడా గుర్తించి ఆ పేదలను కూడా ఆదుకుంటారని చెప్పేసి ప్రజలు కూడా ఆశిస్తున్నారు. కనుక ఆయన ఈ 9 నెలల్లోనే ఇంత డెవలప్మెంట్ చేస్తున్నారంటే ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎంతో ఆశించి చూస్తున్నారు. కనుక ప్రజల కోరిక ఆయన దీవించినట్టంటే ఎప్పుడు కూడా పిఠాపురం ప్రజలు ఆయనే ఎమ్మెల్యేగా ఉండాలని, ఆయనే రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆయన గురించి ఆశించు ఆయన్నే దేవుడిగా భావించి చూస్తున్నారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
ఓవరాల్గా పిఠాపురం నియోజకవర్గంలో ఇక్కడ స్థానిక ప్రజలైతే 9 నెలల కాలపరిమితి అయ్యింది. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలుపొంది ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి చేశారు, అలాగే పశువుల సంత అభివృద్ధి చేశారు, ఇక్కడ స్థానికంగా చాలా అభివృద్ధి చేస్తున్నారు. కానీ ఉప్పాడలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా దానిపై దృష్టి పెట్టి మాకు తెలిస్తే మరింత బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఉప్పాడ ప్రజానికం చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ వారు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారని చెప్పి ఇక్కడ స్థానిక ప్రజలైతే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి.